Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఎన్నికల వేళ ఏపీ ప్రతిపక్ష పార్టీల వలసలు జోరందుకున్నాయి. చాలా వరకు అధికార పార్టీ నేతలు ఆ పార్టీని వీడి ప్రతిపక్ష పార్టీలో చేరిపోతున్నారు. అయితే ఇది వైఎస్ఆర్సీపీకి ఉన్న బలం వల్ల మాత్రమే అని చెప్పలేమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కొద్ది రోజులుగా ప్రభుత్వం ప్రకటిస్తున్న పథకాలు ప్రజలను ఆకర్షిస్తున్నాయి. ప్రభుత్వం పట్ల ప్రజల్లో సంతృప్తి కనిపిస్తోందని కూడా అంటున్నారు. అయితే తాజా వలసల్ని కేవలం వారి వ్యక్తిగత ప్రయోజనాల కోణం నుంచి మాత్రమే చూడాలని వారంటున్నారు. దాసరి జయరమేష్ విషయానికొస్తే ఆయన చాలా కాలంగా tdp లో అసంతృప్త నేతగానే ఉన్నారు. ఆయన దగ్గుబాటి గ్రూప్లో ఉండేవారు. దగ్గుబాటి ఈ మధ్య వైఎస్ఆర్సీపీ వైపు వెళ్లారు కాబట్టి దాసరి అటువైపు అడుగులు వేయడం అనూహ్య పరిణామం కాదంటున్నారు విశ్లేషకులు. అలాగే దాసరి జయరమేష్ విజయవాడ ఎంపీ సీటు ఆశిస్తుండగా tdp లో అది సాధ్యం కాలేదు. దీంతో సీటు కావాలంటే పార్టీ మారాల్సిన పరిస్థితి ఆయనదని చెప్పుకొస్తున్నారు. ఇక ఆమంచి, ఈయనకు tdp లో స్థానికంగా ఒక బలమైన వ్యతిరేక వర్గం ఉంది. ఈ వర్గంతో కలిసిపోయే ప్రయత్నం ఎప్పుడూ ఆయన చేయలేదు. వచ్చే ఎన్నికల్లో tdp నుంచి టికెట్లు దక్కినా ఆ వర్గం తనను ఓడిస్తుందనే భయం ఆయనలో ఉందని విశ్లేషకులు చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్లినట్లు చెబుతున్నారు. అవంతి శ్రీనివాస్ విషయం తీసుకుంటే భీమిలి సీటు విషయంలో ఆయనకి ఇబ్బంది ఎదురైంది. దీంతో ఆయన కోసం టికెట్ కోసమే వైఎస్ఆర్సీపీలోకి వెళ్లినట్టు సమాచారం. అంటే అవంతి పార్టీ మార్పునకు కారణం కూడా వ్యక్తిగత అంశంగానే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కాబట్టి ఈ వలసలన్నీ తమకు పెరుగుతున్న బలంగా వైఎస్ఆర్సీపీ కూడా భావించలేని పరిస్థితి ఉందట. అందుకే tdp అధినాయకత్వం కూడా ఈ వలసలపై పెద్దగా స్పందించడం లేదన్నది వారి అభిప్రాయంగా కనిపిస్తోంది. ఏది ఏమైనా వైఎస్ఆర్సీపీలో వలసల జోరు మాత్రం ఇప్పట్లో తగ్గేలా మాత్రం కనిపించడం లేదట. మరికొందరు ముఖ్యనేతలు కూడా త్వరలోనే వైఎస్ఆర్సీపీ గడప తొక్కుతారన్న వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి.